హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Shivasatya's kitchen. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీని చూపించబోతున్నానండి. అది కూడా కాకరకాయతో. కాకరకాయ అంటే చాలామంది ఇష్టపడరు కదా, చేదుగా ఉంటుందని. కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం తింటూ మన పిల్లలు కూడా తినేటట్లుగా మనం అలవాటు చేయాలి. చిన్నప్పటి నుంచి అన్ని రకాల ఆకుకూరల్ని, కూరగాయల్ని తినడం అలవాటు చేస్తే వాళ్ళు కూడా మంచిగా ఇవన్నీ తినడానికి అలవాటు పడతారు. ఇప్పుడైతే నేను ఒక simple కాకరకాయ కర్రీని చూపించబోతున్నాను. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసం చిన్నగా సింపుల్గా ఉండేటట్లు కర్రీని చేయబోతున్నాను. కర్రీ కోసం కాకరకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కాకరకాయ ముక్కల్ని కట్ చేసి రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడనైతే నేను మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయను కూడా ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని చిటపటమన్నాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టకుండానే ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మూత ముందుగానే పెట్టేస్తే వాటర్ పడి ముక్క మరీ మెత్తబడిపోతుంది. ఇప్పుడు చేయబోయే కర్రీ ఏంటంటే డ్రైగా ఉంటుంది కాబట్టి మనం స్టార్టింగ్ నుంచి మూత పెట్టకూడదు. చూసారు కదా, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు మగ్గించుకుందాం. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, కూర ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకుని ముక్క మగ్గిందో లేదో చూద్దాం. ముక్క మగ్గిందో లేదో చూడ్డానికి ఒక ముక్కని ఇలా గెరిటతో చక్కగా ఇలా నొక్కి చూస్తే గెరిట ఇలా దిగిపోయినట్లుగా ఉంటే ముక్క మగ్గిపోయినట్టండి. మగ్గిపోయింది ముక్క. ఇప్పుడు దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఈ రెండు వేసిన తర్వాత బాగా ఒకసారి కలిపేసుకుని కారాన్ని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కారం కూడా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అలాగే ఉంచేస్తే గొట్రు వచ్చేస్తుంది. సో కారం వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకుని ఇలాగ బాగా కలిపేసుకోండి. అంతేనండి, kaakarakaya curry రెడీ అయిపోయింది. చాలా simple కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా చిన్న చిరుచేదుతో చాలా బాగుంటుంది. అన్నంలోకి అద్దుకుని తింటే సూపర్గా ఉంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.